అయ్యప్పలు
మన గొర్రె బిడ్డలకి వణుకు,
నాన్న అందరికి పేపర్లు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా?
గొర్రె బిడ్డలకి వణుకు.
నా గొర్రె బిడ్డలకు గొర్రె బిడ్డలకు ఇంటర్వ్యూలో
ఓకే, మంచిది
మీదే వస్తుంది వస్తుంది, ఏం కాదు తల్లి అలా చూడరా.
ఇటు చూడు నాన్న, మమ్మీ
హరే కృష్ణ సార్. సార్ సార్ నాన్న నాన్న అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
సార్ మీ పేరు?
వెంకటా సుబ్బారావు.
అమ్మ అమ్మ రండి అమ్మ.
నేను ప్రతి
సార్ ఏమవుతారు మీరు ఇక్కడ? వాళ్ళు మీరు వేరు కదా, మీకు పేపర్ ఇవ్వాలి అందుకని ఒక క్షణం ఉండండి.
ఫోన్ అది తీయు, ఫోటో తీయు.
నాన్న ఈ బంగారు తల్లికి నాకు కూడా
రికార్డ్ అయిందమ్మా,
స్వామి
నాన్న మీరు రండి అన్న, ఎవరికైనా ఎవరికైనా ఇవ్వండి.
కొంచెం
అందుకని ఆయన రావద్దు.
రికార్డ్ అయిందమ్మా.
సాత్విక నాని
సార్ని నించోమని సార్ని.
నాన్నకుట్టి నాన్నకుట్టి
ఏ ఆగాకు, ఏ తీయు తీయు, అది ఎవరో ఫోన్.
నాన్న వచ్చిందా?
అన్నా అన్నా
నాన్న వచ్చిందా? సార్ సార్ పేపర్ ఇస్తాను అమ్మ. తల్లి హ్యాపీయే? హ్యాపీ నాన్న, మంచి పేరు నాన్న, చాలా మంచి పేరు సాత్విక. హరే కృష్ణ. తత్వము తెలిసిన తత్వం తెలిసిన వాడు సాత్విక. సత్వగుణంతో వస్తే సాత్విక. ఏ సాత్విక భావాయ చాలా మంచి పేరు.
ఫోటో తీయ,
చాలా మంది ఏదో పిచ్చి పేర్లు పెడుతున్నారు, ఏం కాదు, నీ పేరు మంచి పేరు. బంగారే కదా, బంగారే.
ఫోటో
చెప్పండి అబ్బాయి, తమ్ముడు ఒక పేపర్
ఇస్తా సార్. ఇది
బాబు ఫోటో తీ.
ఇది ఏకాశ పేపరు, ఇది రాకాశ పేపరు. ఇది గొర్రెలది, అది గోవులది.
వద్దు వద్దు నాకు
మనం క్వశ్చన్ చేయడానికి అంటే ఇందులో గొర్రెలు వస్తే ఏం ప్రశ్నలు అడగాలని ఇచ్చాం.
బాగానే అదే ఉండి అయితే అడుగుతాం మేడం వాళ్ళు.
మీకు అర్థమైందా? గొర్రెల్ని ప్రశ్నలు అడగడం.
ఎంటర్ ఎంటర్ ఎవరెవరండి ఏం కాదు,
మీలాంటి హంటర్ ఉంటే ఎలా ఎంటర్ అవుతారు నానా?
అది మన కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మన మన బా మన మతానికి అప్రాకృత వచ్చినటువంటి వాళ్ళు దక్కింటారు.
కదా సార్, వాళ్ళ బొంద, వాళ్ళకి ఎవిడెన్స్ లేదు, ఎథిక్స్ లేదు, ఎపిక్స్ లేవు. సార్ ఏం పేరు?
సార్ వాట్సాప్
నవీన్, అరవింద్, నవీన్ ఇది పుచ్చుకో. ఇది మళ్ళీ అంటించాను. ఏడు చూడాలి నవీన్ చూడు.
అరే ఏం చదువుతున్నాను నాన్న? మీ అంతా ఒక చోటు ఉంటారా? స్టిక్కరు బాగా చదివి అంటించాను మళ్ళీ. హరే కృష్ణ సార్ తీసుకుందాం. Radhe Radhe, good bye రా, very good very good. Radhe Radhe. నాన్న ఇవి వచ్చినాయా? కాదు స్టిక్కర్ వచ్చిందా? అయ్యో అమ్మ అమ్మ, వీడి పేరేం పేరు?
నా కొడుకు అభ్యంత్ అభ్యంత్ నందన్.
అత్యంత భలే పేరు పెట్టాడే బంగారు తండ్రి.
Thank you Swamiji.
ఇది అమ్మకిచ్చి thank you. ఏదో పేరు ఏం చెప్పాడు? Thank you చెప్పాడా కన్నయ్య? Thank you.
Bye.
భలే పెట్టారు పేరు. బాయ్ కన్నయ్య.
Bye.
నాన్న నీకు వచ్చి తీరే కదా నాన్న, వెళ్దాం నాన్న. రాజారాజ రాత్రి మిడ్ నైట్ వన్ వరకు ఇంటర్వ్యూ ఇచ్చా. రేపు ఐదు ఆరు ఇంటర్వ్యూలు ఉన్నాయి నాన్న. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఉంది కదా, దానికి వచ్చాను నాన్న. మనమంతా మన ధర్మాన్ని కాపాడుకోవాలి.
మన ధర్మాన్ని కాపాడాలి
ఎవరి స్థాయిలో వాళ్ళు ఫైట్ చేయాలి నాన్న. జై శ్రీరామ్.
ఆ గొర్రెల గురించి ఇక్కడ కల్వరి టెంపుల్ గురించి ఒకరోజు మన క్రిస్టియన్స్ చెప్పారు నాకు. ఇక్కడ మీరు
ఇక మా బాబు
అందుకు వచ్చారు. ఓ మీరు ఎవరో వస్తున్నారని మేము దారిద్దామని మేము వెళ్ళాం. అమ్మ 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 తల్లి తల్లి, ఎంత సంతోషం తల్లి నీకు.
బ్లెస్సింగ్స్ కోసం మా బాబు
ఏం పేర్రా? కావేరి. కావేరి అమ్మమ్మ కావేరి పరుగులు పెట్టినట్టు పెట్టావు తల్లి తల్లి. ఇంట్లో నాన్న పర్వాలేదు.
హిందూ ధర్మ పరిరక్షకుడు శ్రీమన్నారాయణ.
వీడి పేరు ఏం పేరు? అబ్బబ్బబ్బబ్బా, మీ తమ్ముడి పేరు చాలా బాగుంది, సూపర్ పేరు.
మీరు పట్టుకోవాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
ఎత్తుకుంటా ఇది నాన్న, ఇది తీసుకో. ఎవరు వశిష్ఠు. ఎన్ని నెలలు నీ పేరు? అయిపోయి అయిపోయి నవ్వులు పూలు నవ్వులు పూలు నవ్వులు
వశిష్ఠ శ్రీమన్నారాయణ.
నవ్వులు ఎట్టుకున్న ఫోటో దిగుదామే. వశిష్ఠ గాడు వశిష్ఠ గాడు
నువ్వు నుంచోవచ్చుగా మధ్యలో మన
ఎవరు ఎవరు?
ఎవరు ఎవరు ఎవరు? మన ఫ్రెండ్స్ కదా. ఈ స్మైల్ తీసారా? వశిష్ఠ వశిష్ఠ ఇలా చూడు
వశిష్ఠ్
సార్, మన ఫ్రెండ్స్ కదా.
అరే
అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, ఎన్ని నెలల్లో?
వశిష్ఠ్
Seven months sir.
అంతేనా సార్?
వశిష్ఠ్.
సార్
మీకు లెక్కనే ఆయన కూడా హిందూ ధర్మ పరిరక్షకుడు.
ఆయన పొద్దున్నే జపం చేస్తాడు, శ్రీరామ జపం.
అబ్బు జపం చేస్తావా నువ్వు?
చేస్తాడు చేస్తాడు.
అందరు చెప్పండి హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా
గోవిందా.
గోవింద
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీకు భయం లేదే, కొత్త పాత లేదే, ఇలా ఆడేసుకోవడమేనా?
ఆయన రోజు వింటాడండి. అన్న ఒక్క ఫోటో కూడా అమ్మ
అది చూడు, వాళ్ళు కొత్త లేదు కొత్త లేదు, చక్కగా వచ్చేసి
కొంచెం ఈ బండి వెనక్కి పెట్టాలి.
ఎందుకు జెర్సీలే, ఎందుకు జెర్సీ, ఇది ఎందుకు అంత జెర్సీలే రైడర్
కబుర్లు చెప్పేస్తున్నాడు. అంతే కదా సార్.
పొద్దున్నే పూజ చేయను,
నేను తెలుసా నీకు వశిష్ఠ
వశిష్ఠ పొద్దున్నే విష్ణు సహస్రనామం వినాలి.
వశిష్ఠ
ఫోటో అన్న తెలుసు
అన్న
వశిష్ఠ ఏ నెలకీడు ఎంత క్లియర్గా ఉన్నాడో కదా సార్.
అంతే. స్వామి ఇక్కడ చూడు.
ఆ ఫోటో
కాళ్ళు పట్టేట్టు బాగా మొత్తం ఇచ్చేటట్టు నేను తీస్తుందా.
జై శ్రీరామ్.
ఇక్కడ బాలే
వీడు భలే అసలు కొత్తలే బాగానే వచ్చిందే.
ఎలా ఎలా ఇక్కడ బాలే ఇక్కడ బా
కొందరు అసలు ఇంకోళ్ళు ఎత్తుకుంటే ఒప్పుకోరు. ఇప్పుడు చూడండి, ఏదో ఆల్రెడీ బోల్డ్ అంత పరిచయం ఉన్నట్టు.
ఎలా
రాములు వారి తాతగారు
కాదు. ఇప్పుడు రేపు ఎనిమిది తొమ్మిది పది యోగ వాసిష్టం మీద గరికపాటి వారు చిత్తూరులో ఉపన్యాసం ఇస్తున్నారు. ఆయనది మూడు రోజులు, నాది రెండు రోజులు. అది అయ్యాక నేను పలకం తల్లి నేనా ఈ మూడు నామాలు పెట్టుకుంటారే దేవుడు తెలుసా నీకు ఎవరైనా?
ఫోన్ ఫోటో తీ.
అంటే అబ్బా చప్పట్లు కొట్టున్నాను బంగారు తల్లికి, సూపర్గా చెప్పిందే.
క్లాప్ క్లాప్స్ సూపర్.
అక్కడి నుంచి వచ్చాను. ఇదిగో అమ్మ, మీది ఏ ఊరు అని అడుగు, నువ్వు అడుగు అడుగు,
తెలుసులే
అడుగు నానా, అంకుల్ మన అంకులే.
మీరు వినండి, అడుగు అడుగు. చెప్పనా? మా ఊరు తిరుపతే, మీది కాదు మాది.
కాదా?
నాన్నలో ఏం పేరు? అరిషిత, ఏం పేరు?
మోక్షిత.
మోక్షిత. నే మా ఊరు చెప్పనా మరి నేను చెప్పనా? మా ఊరు తిరుపతే, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతికాదు గతి. మరి మరి నా పేరు అడుగు, అది తర్వాత నాన్న. నా పేరు అడుగు, నా పేరు అడుగు. నీ పేరు నేను అడిగానుగా, నా పేరు ఏంటి అడుగు.
ఏం పేరు అడుగు.
ఇంగ్లీష్లో అడిగావా? నా పేరు రాధా, మా ఊళ్ళో నేనే దాదా, నాతో పెట్టుకుంటే బాధ, అవునా కాదా?
తెలుసులే జల్దీ వీడియో తీసాలే అక్క దగ్గర రా.
అమ్మమ్మ
మొత్తం పడేటట్టు తీయాలి ఫోటో.
అమ్మ నాన్న తల్లి తల్లి తల్లి
మొత్తం కావాలి ఫోటో, అలా ఆఫ్ రాకూడదు.
మీరే
ఈ యాంగిల్లో తీసేటప్పుడు నీకు
ఇక్కడే
మీ పేపర్ వచ్చింది.
అర్థమైందా? ఈ యాంగిల్లో తీసేటప్పుడు ఆఫ్
కావేరీ శ్రీరామ్.
అది కాదు, అది కాదు.
ఏం చేస్తుంటారు?
నేను నర్సు, డీజే
ఓ
ఇక్కడే పెట్టారు, ఈయననే పెట్టారు.
భలే భలే, అవునా? బాగుంది, చాలా సంతోషం. ఎన్నాళ్ళ వివాహం?
ఒక వన్ ఇయర్ అయింది.
నేను ఒకటి ఇస్తాను మీకు, వన్ సెకండ్. నాన్న అయిపోయిందా ఈ ఫోటోలు కూడా? అందరికి పేపర్లు వచ్చినాయా? మరి నీ పేరు?
దత్తు
దత్తు. Thank you రా. ఏ నాన్న ఈ అందరికి ఇచ్చేయండి, అన్ని రకాలు వచ్చినాయా? రెండు రకాలు రావాలి నాన్న. ఒకటి నా వీడి పేరు ఏం పేరు?
నేను ఎప్పుడు పోయినా కొంచెం ఫ్రీగా
అద్విత్ మోక్ష. నీ పేరు ఓంకార్.
అయిపోయిందా?
భలే భలే.
ఉందా నీకు?
నాన్న నువ్వు మర్చిపోకు నాన్న. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్. నాన్న అందరి పేపర్లు వచ్చింది కదా నాన్న. నాన్న తల్లి బాయ్.
ఏ బండారే నిందరంతా నిందరు నిందరు
అద్విత్ బాయ్, అద్విత్ బాయ్, అద్విత్ బాయ్.
మీ అందరు గ్రూప్ నిలబడండి, నేను తీస్తా మొత్తం.
అమ్మో ఎంత భలే చెప్పేశావు. ఎన్ని నెలలు నీకు?
మీ మీ నీ టీం మొత్తం నిలబడండి, నేను తీస్తా ఫోటో.
ఫోన్ కూడా తీస్తున్నాను.
హరే
ఫోన్ కూడా ఫోన్ ఫోన్ కొట్లే
బ్లర్ పడుతుంది.
నువ్వేనా?
అది కూడా దిగుస్తానా?
భలే పరిచయమే, భలే భలే పరిచయమే.
కన్నడ నా మాట్లాడేది? కన్నడ.
మరి అమ్మా ఏదైనా అమ్మా ఇంటిలో
నిన్న నిన్న ಹೆಸರೇನು? నవీన్.
బాలే బా మోర్ కల్.
ఇదిగో అమ్మా నాన్న ఎంత ముఖ్యం. నీకు భక్తి వస్తే వాళ్ళకి వస్తుంది, నీకు లేకపోతే రాదు, అంతే. మీ తమ్ముడిని మరి మాకు ఇచ్చేస్తున్నారు, మేము తిరుపతి పట్టుకెళ్తాం. వాడు మంచోడు కదమ్మా, మంచోళ్ళు మంచి పాలు మేము ఇస్తాం, మా దగ్గర లేవే. ఆవు పాలు, ఆవు పాలు ఉన్నాయి.
వస్తాడు వస్తాడు.
మా మా మాకు అక్కడ ఏసీ రూమ్ ఉంది. మీ తమ్ముడికి టీవీ అది కూడా కొంటాం. టీవీ వద్దా? వద్దు కదా. టీవీ వద్దు, చూద్దాం. వద్దా? వద్దు కదా, వద్దు వద్దు.
అంటే యూట్యూబ్ ఛానల్ వస్తుందా?
మీ తమ్ముడు మాకు ఇచ్చేస్తున్నారుగా.
ఈ కార్డు ఇచ్చింది కదా, ఆ కార్డులో Radha Manohar Das అని ఉంది కింద.
ఫోన్ వన్ మంత్ పట్టుకెళ్తాం, వన్ వీక్, వన్ డే,
దాంట్లో వస్తుందా?
ఆ,
రాధా మనోహర్
వన్ అవర్.
ఆ,
ఎంత ప్రేమో దీన్ని చప్పట్లు
దీంట్లో వస్తుందా?
ఆ, యూట్యూబ్ ఛానల్,
కొట్టండి.
ఎప్పుడు వస్తుందన్న ఈ వీడియో?
ఫేస్బుక్
ఎప్పుడు వస్తుంది?
వస్తుంది.
వారికి ఇవ్వలేదు, వారికి ఒకటి ఇవ్వు.
ఏ.
వశిష్ఠ అన్నయ్య నువ్వు కొత్త పాటలేదు
జల్ది పారే
నిలబడండి మొత్తం.
అన్నయ్య. Vashisht sir, hello sir, sir sir
ఏ అటు అటు గురువు గారు పిలుస్తాను, అటు చూడు.
నాన్న మీకు వచ్చిందా? నాన్న Vashisht super.
Shri Srimannarayana
Srimannarayana sir, hello sir, hello sir, మనం ఫ్రెండ్స్ కదా సార్.
చూడు గురుగారు మాట్లాడు.
అవును కదా అని చూస్తున్నాడు ఆ పక్క. ఎవరంతా వీళ్ళు, ఎవరురా మీరు, ఎవరురా మీరు కదా, అలా చూస్తున్నావా? చూడు, ఆ కొత్త లేదు, ఆడు చక్కగా పలకరించేస్తున్నాడు, కబుర్లు చెప్పేస్తున్నాడు. ఏడు నెలలకి. Sir hello sir,
ఎవరిల్లు ఇంతమంది ఉన్నారు చూస్తున్నారు.
sir sir Hare Krishna sir, Hare Krishna sir, Vashisht గారు Hare Krishna sir, sir up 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 బంగారు తల్లి నువ్వు, బంగారు తల్లి.
అలా మాట్లాడు గురుగారితో. పొద్దున్న ఎంత జపం చేస్తావు చెప్పు, ఎంత జపం చేస్తావు?
దిల్చులే జల్దీ
ఎక్కడున్నా ఇక్కడ కొండలో నాన్న ఫోటోలు అయినాయా?
ఫోటో.
ఇది అన్ని అందరికి వచ్చినాయా?
నిలబడండి, మీ ముగ్గురు నిలబడండి,
వచ్చినాయి కానీ ఒక ఫోటో
ఫోటో ఇది మాకు ఇచ్చేసి అని మీరు తీసుకోవాల్సింది తీసుకుని అందరూ రైట్
ముగ్గురు నిలబడండి.
పదండి వస్తాను.
నాన్న నేను వెళ్ళి పూజ చేయాలి నాన్న. నాన్న అరే నీకు వచ్చింది మోక్ష, అరే కన్నే ఓంకార్, హరే కన్నే బంగారు తల్లి నాన్న.
మరా చూడు ఒకసారి ఫోటో ఇలా రావాలి.
అమ్మ హరే కృష్ణ తల్లి నాన్న మీకు ఒకటి ఇవ్వాలి నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, ఇది మళ్ళీ చదవండి నా నెంబర్కి రావాలి. నాన్న మీ పేరు?
హర్షవర్ధన్.
హర్ష. హర్ష బ్యాగ్ ఏది?
ಕೇಳಲೇ ಮತ್ತೆ ಓದಿಯನು ದಕಾರ ಬಂದ್ರಲ್ಲಿ
బ్యాగ్ బ్యాగ్ ఒకసారి బ్యాగ్ తండి, వాళ్ళకి ఒకటి ఇవ్వాలి.
ಕೇಳತ್ತ.
ముందు ఇప్పుడు ఎప్పుడు నేనేం మాట్లాడుతున్నా మనిషి.
ఏమన్నా చక్కెర అనుకున్నావు ఇచ్చారు చాలా బాగుంది, ఏం ఇష్టం లేదు, చాలా ఇష్టమైన బుక్ నాకు అది.
అందరికి
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయి కదా, కార్డులు స్టిక్కర్లు.
ఓకే సార్.
ఒక విశేష ప్రసా అమ్మ ఈ పిల్ల కావేరి కొంగుందా? చున్ని పట్టు. రైట్, దీనికోసం ఆపాను. మీ అందరికీ చాలామందికి లేని అదృష్టం మీకుంది.
అదే అంకుల్,
ఏంటంటే ఒక విశిష్టమైనటువంటి కృష్ణుడి ప్రసాదం మీకు ఇస్తాను.
లడ్డు గోపాలం అంటే చాలా ఇష్టం.
ఆయన మీ ఇంటికి వస్తాడు, ఆయన మీ ఇంటికి వస్తాడు.
పెద్ద వేషం కాదు.
మీరు రోజు ఆయనకి ఏదో ఒక నివేదన చేసి పెట్టండి. నెట్లోకి వెళ్ళి సంతాన గోపాల మంత్రం నా దగ్గర లేదు, మీరు వెతుక్కోండి.
రోజు చదవాలి. ఇదిగో ఇది కృష్ణుడి యొక్క పాదధూళి. నానా అక్కడ వేల మంది వాళ్ళందరికీ ఇవ్వలేం కదా, మీకు రాత ఉంది. రండి, నోట్లో వేసుకోండి. బృందావన విహారీ లాలకి ఇదే ముఖ్యం.
జై.
నేను ఇచ్చిన పిక్చర్ కంటే, నేను ఇచ్చిన లెక్చర్ కంటే ఇది చాలా ముఖ్యమైన ప్రసాదం.
తీసుకోపోండి.
బృందావన విహారీ లాల్కి, బ్రజధామ్కి.
ఇదో
అందరు అయ్యారా?
ఉండరు గురూజీ,
రండి. ఈ కృష్ణుడి యొక్క పాద ధూళి అయిందా?
బాగుంటుంది అది.
రైట్ నాన్న, నాన్న రండి, వచ్చేయండి.
చాలా సంతోషం అండి మిమ్మల్ని కలిసినందుకు.
తల్లి తల్లి తల్లి, అయ్యో నాన్న రండి నాన్న.
సరే అయితే
హరే కృష్ణ. అందరికి వచ్చినాయా పేపర్ స్టిక్కర్ అన్నీను?
ఫోటో తీసుకున్నారు కదా, బాగుండి
అయ్యా రెండు ప్రోగ్రామ్
కార్యక్రమం చూసుకోండి.
మరీ దారుణం.
ఇప్పుడు కూడా మాట్లాడా, ఇప్పుడు కూడా అక్కడ మాట్లాడాను.
ముత్యాలమ్మ గుడి నిన్న అక్కడ
అక్కడికి వెళ్ళొచ్చాను కదా ముత్యాలమ్మది, ఇప్పుడు కూడా మాట్లాడా.
గోపికలను పట్టుకొని గోపికమ్మని తరిమేశారు.
నాన్న నాన్న రండి, ఇది మన ఇస్కాన్ ప్రసాదం. తల్లి బట్టలేదు ఇది. మోక్షిత, మోక్షితేనా? మోక్షిత తల్లి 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 నాన్న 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 అందరికి అన్నీ వచ్చినాయా? ప్రసాదాలు పేపర్లు వచ్చినాయా?
ఆ, వచ్చాయి.
నాన్న నాన్న అందరూ అన్నీ తీసుకోండి. నాన్న అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బృందావన విహారీ లాల్ की, బ్రజ్ ధామ్ की, శ్రీల ప్రభుపాద్ की. గోవిందా.
గోవింద.
నాన్న పేపర్లు అవి వచ్చినాయా? ఏకాదశి అమ్మ, ఏకాదశి పేపర్ వచ్చిందా? తల్లి తల్లి అన్నీ తీసుకోండి. ఏకాదశి పేపరు, కార్డులు, స్టిక్కర్లు ఇస్తాను
అయ్యా కలుస్తాం
నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. వశిష్ఠ గారికి దీర్ఘాయుష్మాన్ భవ. బంగారు తండ్రి. Sir hello sir, master bye sir, bye sir, bye sir. మన ఫ్రెండ్స్ కదా. ఫిష్ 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 ఎన్ని కబుర్లు నాన్న.
దండం.
అందరికి పేపర్ వచ్చిందా నాన్న? హరే కృష్ణ. మీ తమ్ముడు మేము వెళ్తున్నాం, నువ్వు వచ్చేస్తావు అని.
కార్ డ్రైవరా? అన్నీ ఉండదు.
నువ్వు రావా? మరి నువ్వు రాకపోతే, మీ తమ్ముడు రాకపోతే మాతో ఎవరు ఆడుకుంటారు? మాకు వారు అక్కడ పిల్లలు లేరు.
ఉయ్యాల కట్టుకుని మీరిద్దరు వచ్చేయండి. ఓకే నాన్న? అమ్మ హరే కన్నయ్య బాయ్. వశిష్ఠ గారు జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నాన్న నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా పేపర్ అది?
శ్రీమన్నారాయణ అంటే ఆయన పిలుస్తున్నారు మొత్తం.
నాన్న, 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 హరే కృష్ణ. అవును నాన్న. హరే కృష్ణ తల్లి బాయ్ నాన్న.